అందరికీ నమస్కారం మిత్రులారా. డయాబెటీస్ మెలిటస్ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతూ చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. టాబ్లెట్స్ వాడుతున్నారు, ఇన్సులిన్ వాడుతూ ఉంటారు, కంట్రోల్ చేసుకోవడానికి నానా కష్టాలు పడుతూ ఉంటారు. సో మనం ఇవి తగ్గించుకునే దానికి న్యాచురల్ రెమెడీస్ మనం చెప్తూ ఉన్నామంటే చిట్కాలు చాలామంది వాడుతున్నారు, చాలామందికి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇంకా కొంతమందికి రావట్లేదు. అటువంటి వాళ్ళకి ఇంకో చిట్కా మాకు ఏది దొరికితే మీకు అది చెప్పేస్తూ ఉంటాం డైరెక్ట్గా. మీలో ఇంకా బెనిఫిట్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని వాడేసి దాని రెమెడీ తీసుకుంటారు కదా, అలా అయినా వాళ్ళకి షుగర్ తగ్గకపోతుందా అనే ఉద్దేశంతో మళ్ళీ ఇంకొక 1 or 2 remedies మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాము. మన ఆహారం అంటే ప్రతి వీడియోలో మనం చెప్పేది డయాబెటీస్ తగ్గడానికి ఆహారంలో మార్పులు చేసుకోవాల్సిందే, ఎక్సర్సైజ్ చేయాల్సిందే, వెయిట్, ఇవన్నీ కామన్. కానీ ఈ రెమెడీస్లో ఇంకో కొత్త రెమెడీ, ఇది కొంచెం చాలా బాగా పనిచేస్తుంది. చూసిన వాటిల్లో దీన్ని ట్రై చేయొచ్చు. దీన్ని చేస్తే 40 డేస్లో మీకు డయాబెటీస్ పూర్తిగా కంట్రోల్లోకి వస్తుంది అని చెప్పి ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నారు. సో రీసెంట్గానే కేరళకి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఒక హాస్పిటల్లో దీన్ని వాడుతున్నారు. సో రెమెడీస్ ఎవరో ఇస్తారంట, ఆయన తయారు చేసి ఇస్తున్నారు. దాంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఏమి లేవాడ, సింపుల్, మనకు దొరికేటి చెప్తా, మీకు చెప్తాను, మీరు వాడుకోండి. దానికి వెళ్ళి ఎక్కడుంది ఆ పౌడర్, ఎక్కడుంది దాన్ని తెప్పించమని అడగొద్దు. ఎందుకండి అనవసరంగా ఆ పౌడర్లో ఏముంటాయో మనం చెప్పలేము, అది ఎంత ప్యూరిఫైయరు అని మనకు తెలియదు. కాబట్టి మనకు తెలిసింది మనం వాడుకుంటే బెటర్ కదా. ఓకేనా? చెప్తాను ఈజీగా. ఆ ఫార్ములాతో మీకు పని లేదు, డైరెక్ట్ మీరు ఇంట్లో ఉన్నాయి మీరు చేసేసుకోండి. వేలు వేలు ఆ చిన్న డబ్బా ఒక 100 గ్రామ్స్ డబ్బా వచ్చి 4000 రూపాయలు చెప్తున్నాడు ఆయన. దాంట్లో ఏమున్నాయి ఇంగ్రీడియంట్స్ అని చెప్పి మాట్లాడితే ఏమీ లేదు, సింపుల్. పత్తి గింజలు దొరుకుతాయి మనకు. ఓకే, పత్తి గింజలు దొరుకుతాయి కదా, ఆ పత్తి గింజల్ని తీసి ఒక 10 గ్రాములు తీసుకోవాలి. అంటే ఒక 2-3 స్పూన్లు వస్తుంది అది. దాన్ని తీసి బాగా దంచాలి. దంచి పౌడర్ చేసుకొని దాన్ని 1 లీటర్ నీళ్ళలో వేసేసేయండి. లీటర్ నీళ్ళలో వేసేసి ఉడికించాలి, బాగా ఉడికించాలి దాన్ని. 1 లీటర్ నీళ్ళు కాస్త 1/4 కావాలి, పావు లీటర్ కావాలి. పావు లీటర్ అయ్యేదాకా ఉడికించి దాన్ని డైరెక్ట్గా తాగాలి. దాంట్లో కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, అంతే. ఇంతే, ఇదే ఫార్ములా, ఏం లేదు. ఈ చిన్నదానికి 4000 రూపాయలు ఏంటారు బాబు అంటే సరే, వాళ్ళ బిజినెస్ వాళ్ళది, మనం కాదనట్లేదు. దీన్ని చేసి పొద్దున సాయంత్రం చేస్తే 40 డేస్లో తగ్గిపోతుంది అని చెప్తున్నారు. చాలామందికి తగ్గిపోయిందంటే.
సో మన సంజీవని ప్రకృతి ఆశ్రమంలో కూడా స్టార్ట్ చేసాం మనం. స్టార్ట్ చేసి ఒక 15 డేస్ అవుతుంది. కొంతమందికి ఓకే పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి, తగ్గుతున్నాయి వాళ్ళకి. ఇన్సులిన్ ఆల్రెడీ 150 వాడుతున్నాడు ఆయన. సో ఈ 15 డేస్లో మేము 60 వరకు తీసుకురాగలేము. సరే, రిజల్ట్ అయితే బాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. టైప్ 1 డయాబెటీస్తో ఎవరైతే సఫర్ అవుతున్నారో దానికి యాక్చువల్గా ఏం లేదు, ఇన్సులిన్ వాడాలి అని అంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా దీన్ని వాడితే అది స్టిమ్యులేట్ అవుతుందంట. బీటా లాంగర్హాన్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి స్టిమ్యులేట్ అవుతూ ఉంటాయి. అది హెల్తీగా ఉంటే. కొత్త సెల్స్ వస్తాయో లేదో ఇంతవరకు ఎక్కడ ప్రూవ్ కాలేదు, కానీ అవి ఉన్న వాటికి ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి అని చెప్తున్నారు. అలాగే మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ లాంటిది ఉంటే కూడా అది క్లియర్ అయిపోతుంది అని చెప్తున్నారు. ఇంకొక రెమెడీ కూడా ఉంది, ఉమ్మెత్త గింజలు. ఉమ్మెత్త గింజలు దొరుకుతాయి. ఇది కొంచెం ఆయుర్వేదిక్ షాపులకి వెళ్ళి తెచ్చుకోండి. ఉమ్మెత్త గింజలు ఒక స్పూను, దాంతోపాటు మిరియాలు ఒక స్పూను, ఈ రెండు తీసుకొని బాగా పౌడర్ కొట్టి పెట్టాలి. దాన్ని పౌడర్ కొట్టి బాగా వేయించండి. ఈ రెండింటిని వేయించేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఈ హాఫ్ స్పూన్ తీసుకోవాలి. అంటే రెండు మిక్స్ చేసేసిన పౌడర్ హాఫ్ స్పూన్ తీసుకొని సోంపు కషాయంతో తాగాలి. సోంపు గింజలు మనకు దొరుకుతాయి కదా, చిన్న సోంపు పెద్ద సోంపు ఏదైనా పర్లేదు, అంటే అన్నం తిన్న తర్వాత నోట్లో డైజెస్టివ్ లెక్క వాడుతూ ఉంటాం మనం. ఆ సోంపు గింజలు తీసుకొని దాన్ని ఉడికించాలి. బేసికల్గా సోంపు గింజలు వేసేసి దాన్ని ఒక గ్లాసు నీళ్ళలో ఒక 2-3 స్పూన్లు సోంపు గింజలు వేసేసి బాగా ఉడికించండి. ఉడికించిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేస్తే కషాయం, ఆ కషాయం పక్కన పెట్టుకోండి. ఏదైతే మనం ఉమ్మెత్త గింజలు మిరియాలు కలిపి వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నామో దాన్ని పొద్దున ఒక హాఫ్ స్పూను, మధ్యాహ్నం హాఫ్ స్పూను, సాయంత్రం హాఫ్ స్పూన్. సివియర్గా ఉన్న వాళ్ళైతే 3 సార్లు, లేదు మోడరేట్గా ఉన్న వాళ్ళైతే పొద్దున సాయంత్రం 2 టైమ్స్ హాఫ్ స్పూన్ నోట్లో వేసుకోవాలి. ఈ సోంపు గింజల కషాయంతో తాగాలి. ఇలా తాగితే కూడా షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయి. దీన్ని ట్రై చేయండి, ఖచ్చితంగా తగ్గుతాయి షుగర్ లెవెల్స్. ఈ రెండు చెప్పాం మనం ఇప్పుడు. వాటిలో ఏదో ఒకటి అదైతే పత్తి గింజలు అయితే డ్యామ్ షూర్ అని చెప్తున్నారు, దీంట్లో కూడా బాగానే తగ్గుతున్నాయని చెప్పారు. ఎవరి బాడీకి ఏది సూట్ అవుతుందో తెలియదు. మనం చెప్పేటువంటి ప్రతి వీడియోలో కూడా అందరికీ అన్నీ పనిచేస్తాయని గ్యారంటీ లేదు. మీ బాడీలో ఉన్నటువంటి వాతపిత్త కఫాలను బట్టి ప్లస్ వ్యాధి తీవ్రతను బట్టి దీనికి ఇది రెస్పాన్స్ అనేది అవుతూ ఉంటుంది. రెస్పాన్స్ అయితే అవుతాయి, ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ రెమెడీస్. మనం ఎక్కడా దీంట్లో కెమికల్స్ యాడ్ చేసింది లేదు, పెస్టిసైడ్స్ ఉండేది లేదు, లేకపోతే ఇంకేదో తెలియని పదార్థాలు యాడ్ అయ్యేటి ఏమీ లేవు. ఏది చేసినా న్యాచురల్, అవన్నీ బాడీకి అలవాటైనటువంటి పదార్థాలే మనం ఇస్తున్నాం. కాబట్టి బాడీ దానికి ఆల్రెడీ అలవాటు అయి ఉంటుంది కాబట్టి దాన్ని డైజెస్ట్ చేసుకునేదానికి, అబ్జర్వ్ చేసుకునేదానికి, దాంట్లో ఉండేటువంటి కంటెంట్ని ప్రాపర్గా అసిమ్యులేట్ చేయడానికి బాడీలో ఆల్రెడీ మెకానిజమ్స్ రెడీగానే ఉంటాయి. కాబట్టి దాన్ని తీసేసుకుంటుంది బాడీ, ఈజీగా దాన్ని డైజెస్ట్ చేసేస్తుంది. దానివల్ల వచ్చేటువంటి ఫలితాన్ని ప్రాపర్గా బాడీకి అందిస్తుంది. కాబట్టి మనకు దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎటువంటి రావు, ప్లస్ ఇంటర్నల్ ఆర్గన్స్ డ్యామేజ్ అనేది ఎప్పుడూ జరగదు. ట్రై చేయండి మిత్రులారా.
అన్ని వీడియోస్లో వచ్చేటువంటి రెమెడీస్ చేస్తున్నారు, వాటిని ట్రై చేయండి, దీన్ని కూడా ట్రై చేయండి. వచ్చేటువంటి రిజల్ట్ కింద కామెంట్ రూపంలో పెడితే ఇంకొంతమంది చూసి ఫాలో కాగలుగుతారు. సో ఇంకా 10 మందికి హెల్ప్ చేసినట్టు అవుతుంది.
నమస్తే అండి, నా పేరు వసుంధర. నేను గచ్చిబౌలి నుంచి వచ్చానండి. నాకు 1 year back cancer detect అయ్యింది, బ్రెస్ట్ క్యాన్సర్. దానికి 1 year వరకు ఆల్మోస్ట్ ఆగస్టు 25th వరకు కీమో, రేడియేషను అన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు మధుబాబు గారి గురించి తెలిసింది, యూట్యూబ్ ద్వారా చూశాను. ఆయన కన్సల్ట్ చేసామన్నమాట మేము, నేను మా హస్బెండ్ వచ్చి. ఆయనేమో కీమో తీసుకున్న తర్వాత డీటాక్సిఫికేషన్ చేయించుకుంటే చాలా మంచిదమ్మా అని చెప్పారు. వెంటనే మేము జాయిన్ అయ్యాము. జాయిన్ అయ్యి 21 డేస్కి జాయిన్ అవ్వమన్నారు. 21 డేస్కి జాయిన్ అయ్యాము. జాయిన్ అయిన తర్వాత రోజు రోజు వీళ్ళ therapies, massages, physiotherapy, acupuncture, hydrotherapy, mud therapy ఇవన్నీ ఇస్తూ యోగా ఆసనాలు చేయించేవారు. చేయించడమే కాకుండా ఓజోన్ థెరపీ కూడా ఇచ్చారు నా కోసం ప్రత్యేకంగానే. దీనివల్ల నాకు ఆ జాయిన్ అవ్వక మునుపు నాకు కొంచెం నీరసంగా, కొంచెం తూలిపోతున్నట్టుగా కీమో వల్ల కీమో సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ నా దగ్గర ఉండి అవి చాలా వరకు తగ్గినట్టు నేను ఫీల్ అవుతున్నాను. నాకు ఈ ట్రీట్మెంట్స్ చాలా బాగా పనిచేసినాయని నాకు అనిపించింది. Thanks అండి.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమారి. నేను బాలనగర్ నుంచి వచ్చాను. నాకు షుగరు ఎక్కువగా ఉంది, కంట్రోల్ లేకుండా ఉంది. రోజు 2 ట్యాబ్లెట్స్ వేసుకునేదాన్ని. డాక్టర్ మధుబాబు గారు ప్రకృతి వైద్యశాల సంజీవని న్యాచురల్ హెల్త్ కేర్ గురించి నేను యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చాను. నేను వచ్చిన 21 డేస్ నాకు ట్రీట్మెంటు. ఇప్పుడు 1 ట్యాబ్లెట్ తోటే స్టార్ట్ చేశారు సారు. ఇక్కడ ట్రీట్మెంట్లు అవి అన్నీ నాకు బాగున్నాయి. ఇప్పుడు నార్మల్ స్టేజ్లో ఉంది నా షుగరు. డైట్ ప్లాన్ చాలా బాగుంది. ఇక్కడ మసాజులు అవి అన్ని ట్రీట్మెంట్ల వల్ల నేను చాలా క్యూర్ అయ్యానని చెప్పచ్చు. ఇక్కడ స్టాఫ్ అంతా కూడా చాలా క్లోజ్గా ఉంటారు. ట్రీట్మెంట్లో అన్నిటిలో కూడా వాళ్ళ సహకారం కూడా చాలా బాగుంటుంది. లలిత మేడము, మౌనిక మేడం కూడా చాలా ట్రీట్మెంట్లో చాలా విషయాలు చెప్తారు. అన్ని విషయాల్లో బాగా ఇన్స్పైర్ అయ్యాను నేను. డైట్ ప్లాన్ కూడా చాలా బాగా నచ్చింది. మళ్ళీ కూడా 3 మంత్స్కి ఒకసారి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. డయాబెట్ బాగా క్యూర్ అయింది. అంతే. ఓకే, అందరికీ నమస్కారం ఇంకోసారి.
అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐఈటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి పొద్దున 9 గంటల నుంచి 12 గంటల మధ్యలో మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు అలాగే చికిత్సా విధానాలతో ఎలా నయం చేసుకోవచ్చో తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.